హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి నేను బ్లౌజు లైనింగ్ కట్ వర్క్ వచ్చింటుంది కదా, ఆ బ్లౌజ్కు లైనింగ్ స్టిచ్ చేసేది అయితే ఫుల్గా క్లియర్గా చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనము అతికించుకున్నామంటే లైనింగ్ కట్ వర్క్ వచ్చిన దానికి సూపర్గా ఉంటుంది అనమాట. నా స్టైల్లో నేను ఎలా అతికిస్తాను, ఎలా కుడతాను, మొత్తం జాకెట్ కుట్టిన తర్వాత ఎలా వచ్చింది అనేది కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయకపోతే లైక్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ చూడండి, ఇలా ఒక సైడే మొత్తం కట్ వర్క్ అంతా ఇచ్చేసినారనమాట. దాంట్లో మనము సమంగా రెండు భాగాలుగా అయితే కట్ చేసినాను. టూ హ్యాండ్స్కు రెండు రెట్టలకు కావాలి కదా, కట్ చేసినాను. లైనింగ్ అయితే మనము ఎంత పొడవు పెట్టుకోవాలనుకుంటా, నేను ఇక్కడ వర్క్ వచ్చిందంతా కూడా నేను లెంత్ తీసుకొని హ్యాండ్ అయితే స్టిచ్ చేసిన అనమాట. లైనింగ్ చూడండి, ఇక్కడ నేను ఒక సైడ్ ఇలా ఒక ముందే మనము వదిలిపెట్టుకోవాలండి. కట్ వర్క్ వచ్చినా కూడా మనం ఒక పావించ్ ఒక హాఫ్ ఇంచు మనం కరెక్ట్గా ముందే ఇలా మర్చు కుట్టుకోవడానికి లైనింగు వదులు వదులుకొని హ్యాండ్ కట్ చేసుకోవాలన్నమాట. ఇంకా నేను ఒక పావించు ఇలా ఒక పావించు వదిలిపెట్టేసుకొని ఇలా స్టిచ్ చేసుకున్నాను అనమాట. అలాగే ఇక్కడ మనం స్టిచ్ చేసేటప్పుడు కొంచెం చూసుకొని జాగ్రత్తగా స్టిచ్చింగ్ అయితే చేసుకోండి. ఒక పక్క లోతు తీసింటాం కదా, అదైతే నేను ఫస్ట్ పెట్టి కుట్టేసినాను. ఇప్పుడు ఇటు సైడ్ మనము హ్యాండ్ అక్కడ చూడండి, అది లోతు ఉంది వచ్చింది కదా. ఇప్పుడు మనకు అటు సైడ్ కూడా లోతు ఉండాలన్నమాట. స్టార్టింగ్ అప్పుడు కుడుతున్నాం కదా, అక్కడ అక్కడైతే మనము లోతు తీయని సైడ్ అయితే పెట్టి కుట్టుకోవాలన్నమాట, ఎదురెదురుగా ఉండే విధంగా. ఇలా ముందు ఇలా జాగ్రత్తగా మనం ఎలా అంటే ఒక హ్యాండ్ రెండు చూడుకోకుండా కుట్టేసినామంటే కన్ఫ్యూజ్ అయిపోతామన్నమాట, అంటే రివర్స్ అయిపోతుంది. అలా చూసేసుకొని ముందు ఒక పావించు వెడల్పుతో అయితే ఒక స్టిచ్ స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ ఒకసారి చూపిస్తా చూడండి, లోతు అక్కడ వచ్చింది. నేను ఇలా కుట్టినప్పుడు లోతు చూడండి ఆ పక్క వచ్చింది. అలా ఆపోజిట్లో పడాలన్నమాట మనం కుట్టేటప్పుడు. ఇప్పుడు ఇంకా మనం ఏ భయం లేదు, లైనింగు మామూలుగా అలా కుట్టేసుకున్నామంటే ఉల్టా పడదనమాట, బాగా పడుతుంది. ఇక్కడ చూడండి, నేను మర్చి కుట్టినాను కదా, మర్చి కుట్టింది లోపలికి పెట్టేసి లైనింగ్ లోపల జాకెట్కి లోపల వైపు లైనింగ్ ఇలా అతికించుకోవాలన్నమాట. కట్ వర్క్ అనేది ఉంది కదా, కట్ వర్క్ కట్ చేసినాం కదా, అదే అనేది బయటకు ఉండాలన్నమాట. లైనింగ్ కొంచెం లోపలికి ఉండాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, క్లియర్గా పెట్టినాను చూడండి. వీడియో కొంచెము ఫుల్గా కొంచెం లేట్ అయినా కూడా క్లియర్గా చూపించాలి హ్యాండ్స్ అనేసి ఇక్కడ పెట్టేసినాను. ఇలా కుట్టేసుకోండి. ఇలా నీట్గా కట్ వర్క్ చూడండి బయటకు వచ్చేసింది. మనము సమంగా లైనింగ్ అనేది స్ట్రైట్గా అలా కొంచెం లోపల వైపు ఇలా అతికిచ్చేసుకోవాలన్నమాట లైనింగు. ఇలా అయితే ఈ విధంగా చుట్టూ ఒక కుట్టు అయితే వేసేసుకోండి నీట్గా. ఇలా వేసుకున్నామంటే కట్ వర్క్ అయితే బయటికి కనిపిస్తుంది, లైనింగ్ కనిపించదు అనమాట. ఫినిషింగ్ బాగుంటుంది, చూసేదానికి లుక్ కూడా బాగుంటుంది అనమాట. ఎక్స్ట్రా ఉండేదంతా కట్ చేసుకోండి. ఇక్కడ ఆ ఎక్స్ట్రా ఉండేదే కొంచెము మనకు సంక పీసులు సరిపోతుంది అనేట్టుకుంటే అవసరం లేదు, లేదు పడుతుంది. మనం ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, నాకు ఇంకొంచెం పడుతుంది అనమాట హ్యాండ్ అనేసి నేను ఇక్కడ కొంచెం కూడా ఇలా అతుకైతే వేసేసుకుంటున్నాను. అక్కడ ఈ జాకెట్ క్లాత్ ఇలా కుట్టేసుకొని పైన పై వైపు అలా లోపలికైతే తిప్పేసుకొని మళ్ళీ గట్టి కుట్టు అయితే పైన అయితే వేసేసుకోండి స్ట్రైట్గా ఎక్స్ట్రా ఉండిందంతా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి లైనింగ్ పైన స్టిచ్ వేసేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. అంతే, చాలా సింపుల్. ఇదే మనము ఎక్స్ట్రా పక్కన క్లాత్ కట్ చేయకుండా జాకెట్లో వచ్చిందే కూడా అలా అతుకులు పడేట్టుకుంటే వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక హ్యాండ్ అయితే స్టిచ్ అయితే చేసేసుకున్నాను. ఇంకో రెండో హ్యాండ్ కూడా ఇంతే అండి. మనకు సంక పీసులు పడతాయి, జాయింట్లు పడతాయి అనేట్టుకుంటే కొందరికి తక్కువ వస్తుంది అనమాట. కొందరికి కొంచెం లావు ఉండే వాళ్ళకి ఈ కట్ వర్క్ ఏంటంటే ఒక సైడ్ ఇస్తారు కాబట్టి ఖచ్చితంగా సంక పీసులు అయితే జాయింట్ అయితే పడుతుంది అనమాట. ఈ విధంగా మొత్తము ఇంకొక లైనింగ్ కూడా అతికిచ్చేసుకొని తర్వాత ఇక్కడ కూడా నేనైతే అతుకైతే పడుతుంది అనమాట. సేమ్ అదే జాకెట్ క్లాతే కట్ చేసేసేసుకొని అతుకైతే వేసేసుకుంటాను. చాలా సింపుల్గా తొందరగా అయిపోతుందండి. ఈ విధంగా మనము హ్యాండ్ కట్ చేసేసుకొని కట్ వర్క్ వచ్చిన జాకెట్ సమంగా రెండు చేసేసుకొని కుట్టుకున్నామంటే అతుకులు సంకల దగ్గర పడిపోతాయి అన్నమాట. అవి అయితే కనిపించవు అంతగా. ఈ విధంగా మనం జాయింట్ చేసుకున్నా కూడా అసలు కనిపించదండి, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చూడండి, పైన ఒక గట్టి కుట్టు వేసేసుకొని మళ్ళీ లైనింగ్ మీద ఒక స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవడమే అనమాట. సరిపోతుంది అనుకుంటే అవసరం లేదు, ఎలాగైనా కొంచెం ఎక్కువే క్లాత్ పడుతుంది సంకల దగ్గర అనేట్టుకుంటే జాయింట్ అయితే వేసేసుకోండి నీట్గా. ఈ విధంగా వేసేసుకున్నామంటే కనిపించదు అనమాట. ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ వర్క్ వచ్చిన బ్లౌజులకు లైనింగ్ ఇలా అతికించుకున్నామంటే నీట్గా ఉంటుందండి. లోపల సైడ్ కూడా మనము నీట్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా అయితే టూ హ్యాండ్స్కి అతికిచ్చేసినాను లైనింగ్. చూడండి, చాలా సింపుల్గా అతికిచ్చేసినాను కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే అతికిచ్చేస్తున్నాను. ఇక్కడ ఇలా లైనింగ్ అయితే అతికిచ్చేసుకోండి. చాలా ఇది కట్ వర్క్ వచ్చింది ఏంటంటే కొంచెం తక్కువ వస్తాయండి, ఎక్కువ అయితే ఇయ్యదను ఇయ్యరనమాట క్లాత్. మీడియంగా ఉండే వాళ్ళకైతే అలాగా సరిపోయిందనమాట. నాకు ఈ బ్లౌజు ఈ జాకెట్ పీస్ అంతా మొత్తము కొంచెం పీసులు మాత్రమే మిగిలినాయి అనమాట. అంత వాడికి సరిపోయింది. నేను ఇలా కట్ చేసుకొని అయితే అతికిచ్చేసుకుంటున్నాను. ముందైతే అలా అలాగే కుట్టేదాన్ని అనమాట. కొంచెం ఇది కొంచెం స్మూత్గా ఉందనమాట క్లాత్. ఈ విధంగా నేను కటింగ్ అయితే చేసేసుకొని బ్యాక్ పార్ట్ ఒక మూడు పిన్నులు నెక్కు మాత్రమే నెక్కుకు మాత్రమే అలా పిన్స్ అయితే పెట్టేసుకొని లైనింగ్ జాకెట్ నీట్గా ఇలా నిదా అలా పిన్స్ పెట్టుకున్నామనికే మనకు ఏ టెన్షన్ ఉండదండి, స్పీడ్గా కుట్టేసుకోవచ్చు అనమాట. ఇలా క్లాత్ అయితే జరగదు, అడ్జస్ట్ కాదనమాట. ఈ విధంగా మొత్తము ఫస్ట్ నెక్కు కుట్టేసుకోవాలి. నెక్కు కుట్టుకున్న తర్వాత మనం ఇవి పిన్స్ పెట్టేసుకుని ఉంటాం కదా, ఆ పిన్స్ నీట్గా జరుపుకుంటూ తీసేసుకొని అలా జరుపుకుంటూ చేతులు చూడండి నేను ఎలా అడ్జస్ట్ చేసుకొని కుడుతున్నానో.
ఈ విధంగా కుట్టుకున్నామంటే అక్కడ క్లాత్ ఎక్కువ ముడతలు కానీ అలా ఏం రాదనమాట. చిన్నగా అలా జరుపుకుంటూ కుట్టుకున్నామంటే నీట్గా వస్తుంది అనమాట. ఇదేంటంటే కొంచెం సిల్క్ లాగా ఉందనమాట క్లాత్ వచ్చేసి, అందుకే మనం అలా అడ్జస్ట్ చేసుకుంటూ ఫస్ట్ నెక్ సైడ్ కుట్టినామంటే తర్వాత కింది వైపు ఇలా చుట్టూ అయితే కుట్టు వేసేసుకొని పిన్స్ తీసుకొని జరుపుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చేసుకున్నామంటే చాలా నీట్గా వస్తుందండి. ఈ విధంగా అయితే మొత్తం బ్యాక్ పార్ట్ అంతా స్టిచ్చింగ్ అయితే చేసేసినాను అనమాట. తొందరగా అయిపోతుంది ఇలా కటింగ్ చేసేసుకొని మొత్తం చూడండి, ఎక్కడ కూడా లోపల ముడతలు రాలే నీట్గా. ఇంకా ఎక్స్ట్రా ఉండే క్లాత్ని అంతా కట్ చేసేసుకోండి నీట్గా. నెక్ నెక్ పై నెక్ సైడ్ వచ్చేసి నీట్గా రౌండ్ ఉందో లేదో ఒకసారి చూసేసుకొని ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోండి. బ్యాక్ పార్ట్ కూడా అంతే అనమాట. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ కూడా అలాగే రెండు నెక్ సైడ్ వచ్చి ఖచ్చితంగా పిన్నులు పెడతాను అనమాట. అవి ఇలా జరగకుండా ఉండే ఉండడం కోసము రెండు పిన్స్ అయితే పెట్టేసుకుంటాను. అంతే, ఈజీగా అలా పిన్స్ పెట్టేసుకొని కట్ చేసుకున్నామంటే మిషన్ పైన ఎక్కువ క్లాత్ ఇలా జరుపుకోవడానికి అంత ఉండదు అనమాట. ఇలా కట్ చేసేసుకొని కుట్టేసుకున్నామంటే నీట్గా తొందరగా అయిపోతుంది పని కూడా మనకు. ఈ విధంగా నేను మొత్తము అంతా ముందే క్లాత్ అంతా ఇలా కట్ చేసేసుకొని ఎక్స్ట్రా మొత్తం ఇలా చూడండి, కొంచెం క్లాత్ కూడా మిగలలేదు, కొంచెం మాత్రమే. ఇక్కడ కూడా ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ నెక్ సైడ్ నుండి ఎప్పుడైనా బ్యాక్ పార్ట్ కానివ్వండి ఫ్రంట్ పార్ట్ కానీ నెక్ సైడ్ నుండి కుట్టినామంటే ఆ ముడతలు అనేటివి రావన్నమాట, నీట్గా ఉంటుంది ఫినిషింగ్ కూడా. ఇలా మొత్తం చుట్టూ నెక్ సైడ్ నుండి కుట్టేసుకొని చుట్టూ క్లాత్కు ఇలా కుట్టు వేసేసుకున్నామంటే నీట్గా వస్తుంది అనమాట. ఇలా మిషన్ మీదనే క్లాత్ ఉండేదంటే కొంచెం మనం అది ముడతలు రాకుండా ఉంటుంది అనమాట. ఎక్కువ క్లాత్ పెట్టేసి అలాగే కుట్టేసినామంటే అంత నీట్గా అనిపించదు అనమాట. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా నీట్గా జరుపుకుంటూ కుట్టు అయితే వేసేసుకోండి. ఇంకొకటి కూడా ఇలాగే, ఇది కూడా చాలా జాగ్రత్తగా అండి, నెక్కు నెక్కు ఎదురెదురుగా ఉండే విధంగా లేదా సంక సంక ఎదురెదురుగా ఉండే విధంగా చూసేసుకొని ముందే పిన్స్ పెట్టేసుకొని ఒకసారి కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పి కుట్టేసుకోవాలంటే చాలా కష్టం కదా. ముందే చూసుకొని జాగ్రత్తగా ఈ విధంగా అయితే చుట్టూ ఒక గట్టి కుట్టు అయితే నేను కొంచెం లూజు కుట్టే పెట్టేసుకుంటాను అనమాట, తొందరగా అయిపోతుంది. మళ్ళీ దీనిపైన కుట్టు అయితే వేసేసుకోవాలి కదా అనేసి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ అన్నీ కట్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్నంతా ఈ విధంగా కటింగ్ చేసేసుకున్నామంటే చాలా తొందరగా నీట్గా వస్తుంది. జాకెట్ అయితే కుట్టేసినాను చూడండి. కుట్టడం అయితే నేను ఇక్కడైతే చూపించలేదండి, ఎంత నీట్గా వచ్చిందంటే ఇక్కడ పైపింగ్ అయితే వేసినాను, నీట్గా వచ్చిందనమాట క్లాత్. హ్యాండ్స్ చూడండి ఎంత బాగున్నాయో, పైపింగ్ చూడండి ఎంత నీట్గా పడిందో. ఈ విధంగా పైపింగ్ అయితే వేసేసినాను వేసేసినాను లోపల స్ట్రైట్గా క్లాత్ కుట్లు కానివ్వండి అంతా చూపిస్తా చూడండి. ఇక్కడ సంక దగ్గర ఎక్కువ తక్కువ లేకుండా ప్లస్ మార్క్ మాదిరి ఎంత బాగా పడిందో చూడండి స్టిచ్చింగు. స్ట్రైట్గా కుట్లు, పొడవు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవు కానివ్వండి, స్టిచ్చెస్ చూడండి ఎంత బాగా నీట్గా స్ట్రైట్గా వేసేసినాను.
మనం లైనింగ్ నీట్గా అతికించుకున్నామంటే ఇలా నీట్గా ఉంటుంది అనమాట. లోపల సైడ్ కూడా ముడతలు రాకుండా ఏం రాకుండా ఈ విధంగా అయితే మొత్తం అంతా జాకెట్ అంతా కుట్టేసినారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎంత నీట్గా వచ్చిందో చూడండి బ్లౌజు. సంక దగ్గర ఎక్కువలు తక్కువలు కానివ్వండి, కింద కానివ్వండి, స్టిచ్చింగ్ కానివ్వండి, కుట్లు కానివ్వండి, సైడ్ జాయింట్లు కానివ్వండి, నీట్గా వచ్చింది కదా. Thank you అండి, thank you so much. Bye friends.